ప్లీజ్. ఒక పని చేయి, వచ్చే వారం కోట కూడా వండుకో ఇప్పుడే. వచ్చే వారం నుంచి అన్నా టైంకి లేస్తావు, సరేనా? బ్రేక్ఫాస్ట్ దండగ సండే. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? రోజు పొద్దున్నే పని ఉన్నా లేవంగానే సండే రోజు ఏం పని లేకపోయినా మాత్రం పొద్దున్నే లేసి కూర్చుంటాం. సో అనాయింగ్ నో? ఇది ఇలా ఉంటే you know this one more annoying thing. అదేంటంటే
సండే స్పెషల్స్. మమ్మీ ఏంటిది?
చామదుంప.
చామదుంప. ఇవాళ సండే
కాదు ఎవరన్నాడు రా?
అదే చికెన్ ఏది?
మీ డాడీ పొద్దున్నే క్లయింట్లు వస్తానని చెప్పి కేసు పని పైన పోయినాడు. సర్లే అని చెప్పి ఇంకా నేను కూడా ఉండదు చేస్తే.
డాడీ తేకపోతే నాకు చెప్పేది, నేను తెస్తుండే కదా. అసలు వారమంతా నువ్వు చేసేది కంప్లైంట్ చేయకుండా తినేది ఎందుకు? సండే చికెన్ చేస్తావని సండే కూడా ఇలా డిసప్పాయింట్ చేస్తున్నావు నువ్వు. చామదుంప అంట, నాకు వద్దు పే.
సరే సరే దానా తిను, ఎంత తింటావో తిను. ఇప్పుడైతే రాత్రికి నేను చపాతి చికెన్ కర్రీ చేసిస్తాను నీకు, తినేసి పోయి తీసుకొస్తూ, సరేనా?
సరే.
బాగుంటుంది తినరా, వేసుకో. నేను నా బ్లౌజ్ పీసులు తెమ్మంటే మాత్రం బోడు, కానీ చికెన్కి మాత్రం పోతాడు. నాకు సండే రోజు అనాయింగ్గా అనిపించేది రెండే రెండు విషయాలు. ఒకటి, నేషనల్ హాలిడేస్ సండేస్ రావడం. రెండోది, సండే అని తెలిసి కూడా ఇంట్లో చికెన్ ఉండకపోవడం. సండే అని తెలిసి కూడా ఎలా ప్లానింగ్ లేకుండా ఉంటారు? Wait, planning, planners.
బా ఇలా ఉంది ఏంటి? Very dirty. Cloth ఏమైనా ఉందా? లేదు. రైట్. బా బా సండే క్లీన్ చేసుకోవాలి దీన్ని, చాలా దుంపట్టిపోయింది.
ఎంత బాగా నడుపుతుందో కారు, నేను ఎప్పుడు నడుపుతానో ఏందో. నాకు కారు నేర్పించచ్చు కదా.
సండే వచ్చేసాయి, కుమ్మేద్దాం.
అరే అజ్జు, ఇక్కడ ట్యాప్ లీక్ అవుతుంది, ఒకసారి వచ్చి చూడరా.
ఇప్పటికైతే వాల్వ్ బంద్ చేసి పెట్టు, సండే ప్లంబర్ని తీసుకొని వస్తా.
ఏరా, ఇవాళ కలుద్దామా?
ఇవాళ కష్టం రా, సండే ఓకేనా? ఎక్కడ పెట్టా? బా ఇంత మెస్సీగా ఉంది ఏంటి? రూమ్ అంతా ఇలానే ఉంది. సండే రోజు క్లీన్ చేసేయాలి మొత్తం. మిగతాది రేపు చూద్దాం, ఎలాగో సండేగా.
మనం వీక్ అంతా ఇన్ని ప్లాన్స్ చేసుకుని సండే రోజు పక్కా చేద్దామని అనుకున్నా కూడా జరగదు. ఎంతైనా Sundays are meant for relaxing man. కానీ రిలాక్స్ అవుదాం అనుకుంటే కొంతమంది దాన్ని జరగనివ్వరు.